Friends, good morning. ఇవేంటో తెలుసా? కొందరికి తెలుసు, కొందరికి తెలియదు కదా. ఇది బాదాం. మీరు అనుకోవచ్చు బాదం వేరేలా ఉంటుంది కదా, ఇలా పొడుగ్గా సన్నగా ఉంది ఏంటి అని. కొందరికైతే తెలుసు, ఇది దేశీ బాదం. మన ఇళ్ళల్లో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టుకు కాసేవన్నమాట. కాయ పెద్దగా ఉండి ఎర్రగా ఉండి పండినట్టు ఉంటుంది. నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా బాదాం చెట్టు, ఆ చెట్టు కాయలు పగలగొట్టినప్పుడు ఇంత నీట్గా జాగ్రత్తగా ఏం రావు, పేస్ట్ అయిపోతాయి. అయితే నేను కొంచెం జాగ్రత్తగా మీకు చూపించాలనే ఉద్దేశంతో సగం పగలగొట్టి చాకుతో తీసాను అనమాట. ఇదిగోండి, ఇలా పగలగొట్టాను, జాగ్రత్తగా వచ్చినాయి అనమాట. లేకపోతే పేస్ట్ అయిపోతాయి కదా. ఇవి చూడండి ఎంత నీట్గా తీసాను, భలే ఉంటాయి. ఒకసారి ఏం చేశానంటే చాలా చాలా కాయలు కోసి పగలగొట్టి హల్వా చేశాను. ఇప్పుడు అన్నీ లేవు, అంటే చాలా పచ్చికాయలు ఉన్నాయి అక్కడ నేను వెళ్ళే టైంకి. ఇంకొక ట్వంటీ డేస్ అయితే మొత్తం చెట్టు అంతా కాయలన్నీ పండిపోతాయి. కానీ అప్పటికి అప్పటి వరకు మళ్ళీ నేను వెళ్ళాలి కదా. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా, చాలా హెల్దీ కూడా. మందు పురుగు లేని పురుగుల మందు లేని చెట్లు, టేస్టీ కాయలు. ఇవి వాల్యుబుల్ అయిపోయినాయి. చిన్నప్పుడు ఎక్కడంటే అక్కడ దొరికేవి, ఇప్పుడు అపురూపం అయిపోయినాయి. మీలో ఎంతమంది తిన్నారు? తిన్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను కూడా మీతో పాటు సంతోషిస్తా, దీని రుచి తెలిసిన వాళ్ళు. ఓకేనా? Thank you, thank you for watching friends.